ఈ వీడియోలో మనము నౌన్ అనేటువంటి టాపిక్ మీద బిట్లు అడగడానికి అవకాశం ఉన్నటువంటి కలెక్టివ్ నౌన్, అబ్స్ట్రాక్ట్ నౌన్, అదేవిధంగా అన్కౌంటబుల్ నౌన్ మీద మనం ప్రాక్టీస్ బిట్స్ను ప్రాక్టీస్ చేయబోతున్నాము. సో విత్ లాజికల్. సో ఒకసారి గమనించండి. కలెక్టివ్ నౌన్ అంటే సమూహం పేరును తెలియచేసేటువంటి పదాలు కనుక ఉన్నట్లయితే అవి కలెక్టివ్ నౌన్ కిందకి తీసుకోవాలి. For example team, herd, class, bunch, right? Abstract noun మనం చూడలేము, తాకలేము. సో అటువంటి నౌన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మనము అబ్స్ట్రాక్ట్ నౌన్ అంటాం. ఈ నౌన్ దాదాపుగా ఎన్ఈఎస్ఎస్తో కానీ, ఐటీవైతో కానీ, టిఐఓఎన్తో కానీ, MENT, SHIP, HOOD, hood, so ఇటువంటి పదాలతోటి అవి ఎండ్ అవ్వడం జరుగుతుంది. ఆ విధంగా వాటిని గుర్తుపట్టవచ్చు. ఇవైతేనేమో గ్రూపును తెలియజేసే పదాలు. ఇవైతే ఈ లాజిక్ను ఉపయోగించి మనము ఫైండ్ అవుట్ చేయవచ్చు. అన్కౌంటబుల్ నౌన్, అన్కౌంటబుల్ అంటే లెక్కించడానికి వీలు లేనటువంటివి. సో అవి ఏంటిదంటే water, milk, rice, sugar. So ఈ పదాలను ఎలా గుర్తుపట్టాలంటే వాటి ముందు 1, 2, 3 ఆ విధంగా చెప్పుకుంటూ వెళ్తే, ఫర్ ఎగ్జాంపుల్ వాటర్ ఉన్నది, 1 వాటర్, 2 వాటర్ అని చెప్పలేం. సో ఆ విధంగా మనం అప్లై చేసుకొని వీటిని మనం గుర్తుపట్టవచ్చు. సో ఇప్పుడు ప్రాక్టీస్ బిట్స్లోకి వెళ్దాము. First one, honesty is the best policy. Honesty అంటే నిజాయితీ. సో నిజాయితీ అనేటువంటిది కలెక్షన్ ఆఫ్ సంథింగ్ కాదు, అదేవిధంగా అన్కౌంటబుల్ నౌన్ కాదు. సో ఎందుకంటే నిజాయితీ అనే దాన్ని మనము చూడలేము, తాకలేము. సో ఆ విధంగా మనం అప్లై చేసుకోవాలి. సో ఇప్పుడు ఆప్షన్ చూద్దాము. ఇది కలెక్టివ్ నౌన్ కాదు, అదేవిధంగా అన్కౌంటబుల్ నౌన్ కూడా కాదు, రైట్? అదేవిధంగా ఇది కామన్గా ఉపయోగించే పేరు కూడా కాదు కాబట్టి అదేమవుతుంది? అబ్స్ట్రాక్ట్ నౌన్ అవుతుంది. నెక్స్ట్ టీమ్. టీమ్ అనేటువంటిది గ్రూప్ ఆఫ్ పీపుల్ని తెలియజేసేది. సో అది అబ్స్ట్రాక్ట్ నౌన్ కాదు, అన్కౌంటబుల్ నౌన్ కాదు, అది ఒకరి యొక్క సొంత పేరు కాదు. ఏమవుతుంది? అది కలెక్టివ్ నౌన్ అవుతుంది. సో ఈ విధంగా మనం ఈజీగా గుర్తుపట్టవచ్చు. ఈ మూడిటి మీదనే దాదాపుగా ప్రతిసారి నౌన్ టాపిక్ నుంచి బిట్ వచ్చిందంటే కలెక్టివ్ నౌన్ అయి ఉండొచ్చు, అబ్స్ట్రాక్ట్ నౌన్ అయినా ఉండొచ్చు, లేదా కౌంటబుల్ నౌన్ అయిన సారీ అన్కౌంటబుల్ నౌన్ అయినా ఉండొచ్చు. వీటి మీదనే అడుగుతుండు. ముఖ్యంగా అబ్స్ట్రాక్ట్ నౌన్ మీద ఎక్కువగా అడుగుతున్నాడు కాబట్టి దాన్ని మనం ఎక్కువగా ప్రాక్టీస్ చేయాలి. Milk, milk is good for health. So ఇందులో మిల్క్ అనేటువంటిది ఏంటిది? అది కలెక్షన్ ఆఫ్ సంథింగా కాదు, అది తాకలేనిది, చూడలేనిదా కాదు. నెక్స్ట్ కౌంట్ చేయగలుగుతామా? కౌంట్ చేయలేము కాబట్టి కౌంటబుల్ నౌన్ కాదు. సో అదేమవుతుంది? అన్కౌంటబుల్ నౌన్ అవుతుంది. నెక్స్ట్ ఈ నౌన్ అనే టాపిక్ మీద ఆల్రెడీ మనం 2 వీడియోలు ప్రాక్టీస్ చేసి ఉన్నాము. ఇది థర్డ్ వీడియో, గమనించగలరు. మీరు DSCకి ప్రిపేర్ అయినా, టెట్కు ప్రిపేర్ అయినా, బ్యాంక్ ఎగ్జామ్స్కు ప్రిపేర్ అయినా, రైల్వే ఎగ్జామ్స్కు ప్రిపేర్ అయినా, SSC ఎగ్జామ్స్కు ప్రిపేర్ అయినా, ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ అయినా ఇది ఈ లాజికల్ వీడియో అనేటువంటిది మీకు తప్పక ఉపయోగపడుతుంది. నెక్స్ట్ బిట్ చూద్దాము. Bravery. Bravery is admired by all. Bravery అంటే ధైర్యం. సో అది కౌంటబుల్ నౌన్ కింద, అన్కౌంటబుల్ నౌనా కాదు. అదేవిధంగా కలెక్టివ్ నౌనా కాదు, కామన్ నౌనా కాదు. అదేమవుతుంది? Abstract noun. Bravery అంటే ధైర్యం. ధైర్యం అంటే చూడలేము, తాకలేము. సో ఆకులతోటి మనం దాన్ని గుర్తుపట్టాలి. Flock. Flock of birds flew away. Flock of birds అంటే పక్షుల గుంపు. పక్షుల గుంపు అంటే గుంపును తెలియజేసే పదం. గుంపును తెలియజేసే పదం అంటే ఇది సమూహంను తెలియజేసే పదం. సో అది అన్కౌంటబుల్ నౌన్ కాదు. అదేవిధంగా అబ్స్ట్రాక్ట్ నౌన్, చూడలేని తాకలేనిది కాదు. ప్రాపర్ నౌన్, అది ఒకరి యొక్క సొంత పేరు కాదు. ఏమవుతుంది? కలెక్టివ్ నౌన్ అవుతుంది. నేను ఇప్పుడు ఏ విధంగా అయితే నేను చేస్తున్నానో అంటే ఫస్ట్ క్వశ్చన్ చదువుకోవాలి, దానికి రిలేటెడ్ కానటువంటి ఆన్సర్లను మొదట మనము ఎలిమినేట్ చేసుకుంటూ రావాలి. అప్పుడు మిగిలిందే మనకు ఆన్సర్ అవుతుంది. Next, sugar is sweet. Sugar is sweet. So sugar, sugar అంటే పంచదార. పంచదార అనేటువంటిది కౌంట్ చేయగలుగుతామా? కౌంటబుల్ కాదు. సో కౌంటబుల్ నౌన్ కాదు. ఇది చూడలేని తాకలేనిదా? చూడగలుగుతాం, తాకగలుగుతాం కాదు అది, కాబట్టి అది అబ్స్ట్రాక్ట్ నౌన్ కాదు. రైట్. కలెక్షన్ ఆఫ్ సంథింగ్ అంటే కొన్నిటి యొక్క కలెక్షన్ అది కాదు. సో అదేంటిది? Uncountable noun. అదేవిధంగా షుగర్ను 1 షుగర్, 2 షుగర్ అని చెప్పలేం. సో ఆ విధంగా చెప్పలేనివి ఏమవుతాయి అవి అంటే అన్కౌంటబుల్ నౌన్ అవుతుంది. Next, kindness. Kindness makes life beautiful. So లాస్ట్కు దేంతో ఎండ్ అయింది? NESS. NESS తోటి ఎండ్ అయితే ఏమవుతుంది? అది అబ్స్ట్రాక్ట్ నౌన్ అవుతుంది. సో ఇది abstract noun. Next, the crowd was silent. The crowd was silent. Crowd was silent అనేటువంటిది దేన్ని తెలియజేస్తుంది? క్రౌడ్. క్రౌడ్ అంటే గుంపు. గుంపును తెలియజేసే పదం ఏంటిది మనకు అంటే కలెక్టివ్ నౌన్. గుంపును తెలియజేసే పదం collective noun. Water. Water is essential for life. Water అనేటువంటిది కొలవగలుగుతామా? కొలవలేము. సో ఏమవుతుంది? అది అన్కౌంటబుల్ నౌన్ అవుతుంది. సో లాజిక్ తెలిస్తే మీరు ఇంత ఈజీగా చేయగలుగుతారు. హ్యాపీనెస్. హ్యాపీనెస్లో NESS ఉంది. NESS ఉంటే మన లాజిక్ ప్రకారం ఏమవుతుంది? అది గమనించండి, అబ్స్ట్రాక్ట్ నౌన్ అవుతుంది. సో NESS ఉన్నటువంటిది ఏమవుతుంది? అబ్స్ట్రాక్ట్ నౌన్ అవుతుంది. The jury gave its verdict. The jury gave dash its verdict. <clears throat> So 11thది ఇదేమవుతుంది? సొంత పేరా? కాదు. అదేవిధంగా ఇది తాకలేనిది అటువంటిదా? కాదు. అదేవిధంగా కొలవలేనిదా? కాదు. Jury, one jury, two jury. Next collective noun అవుతుంది. జ్యూరీ అనేటువంటిది ఏమవుతుంది? కలెక్టివ్ నౌన్ అవుతుంది. నెక్స్ట్ పేషెన్స్. పేషెన్స్ అంటే ఓపిక. ఓపికను చూడగలుగుతామా? తాకగలుగుతామా? ఓపికను తాకలేము. సో అటువంటి వాటికి సంబంధించినటువంటి పదం ఇది, రైట్? సో అదేమవుతుంది? చూడలేము, తాకలేము అనేటువంటిది ఏమవుతుంది? అబ్స్ట్రాక్ట్ నౌన్ అవుతుంది. సో ఆ విధంగా మనం టిక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా మీరు ఈ టేబుల్ను కనుక మైండ్లో పెట్టుకున్నట్లయితే ఈజీగా మీరు ఏ నౌన్ అయినా దాన్ని టకటక ఆన్సర్ చేయగలుగుతారు. నెక్స్ట్ బండిల్. బండిల్ అంటే కొన్నిటి యొక్క సముదాయాన్ని తెలియజేస్తుంది. సో కొన్నిటి యొక్క సముదాయాన్ని తెలియజేసేటువంటిది ఏంటిది? Collective noun. Next rice. Rice అనేటువంటిది కౌంట్ చేయగలుగుతామా? చేయలేం. సో అదేమవుతుంది? అన్కౌంటబుల్ నౌన్ అవుతుంది. కరేజ్. కరేజ్ అంటే ధైర్యం. ధైర్యం, courage helps in difficult times. Courage helps in difficult times. Courage అంటే ఏంటిది? ధైర్యం. ధైర్యాన్ని మనం చూడలేము, తాకలేము. అది ఏ కలర్లో ఉందో చెప్పగలుగుతామా? చెప్పలేము. సో అటువంటి పదాలు ఏమవుతాయి? అబ్స్ట్రాక్ట్ నౌన్ అవుతాయి. క్లాస్. క్లాస్ అంటే గ్రూప్ ఆఫ్ స్టూడెంట్స్, పిల్లల యొక్క సముదాయం. సముదాయాన్ని తెలియజేసే పదం ఏమని చెప్పుకున్నాం మనము అంటే కలెక్టివ్ నౌన్ అని చెప్పుకున్నాము. సో అదేమవుతుంది? కలెక్టివ్ నౌన్ అవుతుంది. ఆయిల్. ఆయిల్ని గమనించండి, ఇది ఏమవుతుందంటే అన్కౌంటబుల్ నౌన్ అవుతుంది. దాని ముందు వన్ ఆయిల్, టూ ఆయిల్ అని చెప్పగలుగుతామా? చెప్పలేం. సో అదేమవుతుంది? అన్కౌంటబుల్ నౌన్ అవుతుంది. Next 18th one, truth. Truth అంటే నిజం. నిజాన్ని మనం చూడలేము, తాకలేము. సో అదేమవుతుంది? అబ్స్ట్రాక్ట్ నౌన్ అవుతుంది. 18th abstract noun అవుతుంది. తర్వాత కమిటీ. కమిటీ అనేటువంటిది ఏమవుతుంది? కమిటీ అంటే కొందరి యొక్క గ్రూప్ ఆఫ్ సంథింగ్. సో వాళ్ళందరినీ కలిపి కమిటీ అంటాం. అది గ్రూపును తెలియజేసే పదం కాబట్టి ఏమవుతుంది? అది కలెక్టివ్ నౌన్ అవుతుంది. అడ్వైజ్. అడ్వైజ్ అంటే సలహా. సలహా, అడ్వైజ్ అంటే సలహా. సలహా అనేటువంటిది మనకు ఒక సలహా, రెండు సలహాలు అలా చెప్పకూడదు, right? So he gave me some advice అంటాం, కానీ he gave me one advice, two advice ఆ విధంగా మనము చెప్పలేం. సో అదేమవుతుంది? అన్కౌంటబుల్ నౌన్ అవుతుంది. ఫియర్. ఫియర్ అనేటువంటిది భయం. ఫియర్ అంటే భయం. భయాన్ని మనం చూడగలుగుతామా? చూడలేం. సో తాకగలుగుతామా? తాకలేం. సో అదేమవుతుంది? అబ్స్ట్రాక్ట్ నౌన్ అవుతుంది. నెక్స్ట్ 22, హర్డ్, హర్డ్ అంటే గుంపును తెలియజేసేటువంటిది, అది కూడా పశువుల గుంపు. A herd of cattle crossed the road. So ఇక్కడ హర్డ్ గుంపును తెలియజేస్తుంది కాబట్టి ఏమవుతుంది? అది కలెక్టివ్ నౌన్ అవుతుంది. నెక్స్ట్, అందుకే ఈ టేబుల్ని మీరు చదువుకున్నట్లయితే టోటల్గా మీకు నౌన్ అనేటువంటి టాపిక్ మీ మైండ్లో ఉన్నట్టే. అదేవిధంగా ఈ పీడిఎఫ్ కావాలి అంటే ఈ వీడియోకు ఫస్ట్ కామెంట్లో నేను లింక్ ప్రొవైడ్ చేస్తాను. సో ఆ లింక్ ద్వారా మీరు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయ్యి ఈ పీడిఎఫే కాదు, ఇప్పటిదాకా ఉన్నటువంటి అన్ని పీడిఎఫ్స్ను మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. అయితే మీరు చేయవలసినటువంటి చిన్న సహాయం ఏంటిదంటే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ తోటి షేర్ చేయడం. అదొకటి మాత్రం చేస్తే మిగిలినవన్నీ నేను ఫ్రీగా మీకు అందిస్తాను. Information, next one is information. Information అనేటువంటిది ఏ వర్డ్? ఇన్ఫర్మేషన్ అనేటువంటిది. ఇన్ఫర్మేషన్ అంటే సమాచారం. సమాచారాన్ని కొలవగలుగుతామా మనం? కొలవలేం. అంటే వన్ ఇన్ఫర్మేషన్, టూ ఇన్ఫర్మేషన్ అని చెప్పాం. అదేవిధంగా దీన్ని ఇన్ఫర్మేషన్స్ అని కూడా అనకూడదు, గుర్తుపెట్టుకోండి. ఇన్ఫర్మేషన్స్ అంటే ప్లూరల్ చేయడానికి లాస్ట్కు మనం ఎస్ రాస్తాం కదా, ఈ ఎస్ కూడా రాయకూడదు. సో ఇన్ఫర్మేషన్ అని మాత్రమే చెప్పాలి. సో ఇన్ఫర్మేషన్ అనేటువంటిది ఏంటిది? అన్కౌంటబుల్ నౌన్ అవుతుంది. అదేవిధంగా జాయ్, జాయ్ అంటే సంతోషం, రైట్? సంతోషాన్ని మనం చూడగలుగుతామా, తాకగలుగుతామా, అది ఏ కలర్లో ఉందో చెప్పగలుగుతామా? చెప్పలేం. సో అదేమవుతుంది? అబ్స్ట్రాక్ట్ నౌన్ అవుతుంది. అదేవిధంగా ఆర్మీ, ఆర్మీ అంటే group of soldiers. Army marched forward. So గ్రూప్ను తెలియజేసే పదం ఏమవుతుంది? కలెక్టివ్ నౌన్ అవుతుంది. అదేవిధంగా శాండ్, శాండ్ అంటే ఇసుక, రైట్? అంటే <clears throat> ఇది ఏమవుతుంది మరి గమనించండి, శాండ్ అనేటువంటిది అన్కౌంటబుల్ నౌన్ అవుతుంది. మనము శాండ్ను కొలగలుగుతామా? కొలవలేం. వన్ శాండ్, టూ శాండ్ అలా చెప్పలేం కాబట్టి ఇదేమవుతుంది? అన్కౌంటబుల్ నౌన్ అవుతుంది. సో ఇందులో నేను 26 బిట్స్ దాకా మీతోటి లాజిక్స్ తోటి ప్రాక్టీస్ చేయించాను. సో మిగతా బిట్స్ని మనము యూట్యూబ్ లైవ్ ప్రాక్టీస్ టెస్ట్లో ప్రాక్టీస్ చేద్దాము. అదేవిధంగా ఈ పీడిఎఫ్ మీకు కావాలి అంటే తప్పకుండా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కండి. జాయిన్ అయ్యి ఈ మెటీరియల్ను పొందొచ్చు మీరు. ఓకే, సో ఇవి ఈ అంశాలకు సంబంధించినటువంటి practice bits with logics. So thank you for watching. Okay.